అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి అభ్యర్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కొత్త విధానం, మెరిట్ లిస్టు, కటాఫ్లు రద్దు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి చాలా తారుమారుగా ఉందండి. అసలు మెరిట్ లిస్ట్ ప్రకటిస్తారు, సెలక్షన్ లిస్ట్ వస్తుంది, దాని తర్వాత వెరిఫికేషన్ జరుగుద్ది అనుకుంటే ముందే సర్టిఫికేట్ వెరిఫికేషను, తర్వాత తుది జాబితా అంటున్నారు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని అయోమయ స్థితిలో ఏపీడిఎస్సి అభ్యర్థులు అయితే ఉన్నారండి. సో దీనికి సంబంధించి పేపర్స్లో రకరకాల న్యూస్లు అయితే వినిపిస్తున్నాయి, కానీ డిఎస్సి వెబ్సైట్లో కానీ కన్వీనర్ దగ్గర నుంచి కానీ మనకి ఎటువంటి అఫీషియల్ అప్డేటు ఇన్ఫర్మేషన్ కూడా రాలేదండి. సో దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే డిఎస్సి అభ్యర్థులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. మెరిట్ లిస్ట్ రావాలి, సెలక్షన్ లిస్ట్ రావాలి, ప్రాసెస్ అంతా క్రమబద్ధంగా జరగాలని భావించే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా వీడియోని లైక్ చేసి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మన ఛానల్ తరపున కోరుచున్నాం. డిఎస్సి టీచర్ల నియామకాలకు కొత్త విధానం. డిఎస్సి టాపర్లు, కటాఫ్లు, మెరిట్ లిస్టులకు చెల్లు. నేరుగా అర్హత అభ్యర్థులకు మెసేజ్లు అయితే వస్తాయి. రాష్ట్ర శాఖ ఆదేశాలు జారీ, ఏర్పాట్లపై విద్యాశాఖ కసరత్తు చేసింది. సో ఇక్కడ డిఎస్సి టీచర్ల నియామకాల విషయంలో ఈసారి కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. గతంలో డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన తర్వాత సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టు, ఏ కేటగిరీ పోస్టు ఎన్ని మార్కుల వరకు ఆగిపోతుందని కటాఫ్ ఇచ్చేవారు. ఈసారి డిఎస్సి నియామకంలో రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు అలా చేయడం లేదు. సో ఒక అనంతపురం జిల్లాలో చూసుకున్నట్లయితే ఎనిమిది వందల ఏడు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పటికే డిఎస్సి ఫలితాన్ని విడుదల చేశారు. అభ్యర్థులు తమ హాల్ టికెట్తో విద్యాశాఖ ఇచ్చిన లింక్ ద్వారా మీ యొక్క స్కోర్ కార్డు కూడా తెలుసుకున్నారు. మీకు ఎన్ని మార్కులు వచ్చాయో ఆ హాల్ టికెట్ నెంబర్ ద్వారా మీ యొక్క వ్యక్తిగత లాగిన్లో అయితే ఉంచారండి. అయితే ఏ సబ్జెక్టులో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయనే విషయం ఎవరికి వచ్చాయో ఇప్పటికీ అభ్యర్థులకు తెలియదు. దీంతో ప్రభుత్వం జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ విడుదల చేస్తుందని, అప్పుడు ఏ ఏ కేటగిరీలో ఎన్ని మార్కులు వచ్చి ఉండుంటే పోస్ట్ వస్తుందో అభ్యర్థులు సులభంగా లెక్కలు కట్టుకునేవారు. ప్రస్తుతం రాష్ట్ర విద్యాశాఖ తీసుకున్న కొత్త నిర్ణయం మేరకు డిఎస్సిలో వచ్చిన టాపర్లు మెరిట్ లిస్టులో కట్ ఆఫ్ వివరాలను విడుదల చేయడం లేదు. ఇది నిజంగా ఉద్యోగులను, I mean DSC అభ్యర్థులను తీవ్ర ఆందోళనకైతే గురిచేస్తుందండి. అసలు మెరిట్ లిస్ట్ ఎందుకు ఇవ్వడం లేదు, సెలక్షన్ లిస్ట్ ఎందుకు ఇవ్వరు, డైఎస్ డైరెక్ట్ మెసేజ్లు పంపిస్తామంటున్నారు, అసలు ఇదేం పద్ధతి అని చెప్పేసి అభ్యర్థులు వాపోతున్నారు. కేవలం పోస్టులు, కేటగిరీల ఆధారంగా రాష్ట్ర విద్యాశాఖ అధికారులు గుర్తించి అర్హత పొందిన అభ్యర్థులకు మాత్రమే మెసేజెస్ అయితే పంపనున్నారు. రాష్ట్ర శాఖ నుంచి మెసేజ్లు వచ్చిన అభ్యర్థులకు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో సర్టిఫికేట్ల పరిశీలన అయితే చేస్తారు. రేపో ఎల్లుండో పరిశీలన కొనసాగించాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని జిల్లా విద్యాశాఖకు రాష్ట్ర కమిషనర్ నుంచి ఆదేశాలు అయితే వచ్చాయి. దరఖాస్తుల పరిశీలనకు నియమించిన కమిటీలకు మంగళవారం రాష్ట్ర శాఖ కార్యాలయంలో ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వబోతున్నారని ఇవ్వనున్నారని, ప్రతి కమిటీలో ఒకరిని పంపాలని రాష్ట్ర శాఖ నుంచి ఉత్తర్వులు కూడా వచ్చాయి. దీంతో జిల్లా విద్యాశాఖ దరఖాస్తుల పరిశీలనకు పదహారు కమిటీలను ఏర్పాటు చేస్తుంది. ఒక్కో బృందంలో ముగ్గురు అయితే ఉంటారు. అందులో ఒకరిని శిక్షణకు పంపడానికి చర్యలు చేపట్టారు. రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ఇప్పటికే డీఈఓ ప్రసాద్ బాబు, ఏఎస్ఓ శ్రీనివాసులు, ఏపీఓ మంజునాథ్తో కూడిన బృందం జిల్లాలో డిఎస్సి ఖాళీల జాబితాలను తీసుకువెళ్ళింది. దరఖాస్తుల పరిశీలనకు ఏర్పాట్లకు శిక్షణకు పంపాలని ఆదేశాలు రావడంతో జిల్లా విద్యాశాఖ అధికారులు సిబ్బంది మేరకు చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే మనకి వెబ్సైట్లో కానీ డిఎస్సి కన్వీనర్ నుంచి కానీ మనకి ఎటువంటి ప్రెస్ నోట్ కానీ అప్డేట్ కానీ రాలేదు. కేవలం ఇవి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన వార్తలండి. సో దీంతో అభ్యర్థులు అయితే తెగ ఆందోళన అయితే చెందుతున్నారు. సో సోర్స్ లేకుండా వాళ్ళు కూడా న్యూస్ అయితే వెయ్యరు కాబట్టి సో అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదని చెప్పేసి అభ్యర్థులు చాలా మల్ల గుల్లాలైతే.